ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు మనతో ఉన్నారు వాస్తు న్యూమరాలజీ ఎక్స్పర్ట్, అదేవిధంగా జ్యోతిష సామ్రాట్ అకల్ట్ కింగ్ అరిహంత్ గురూజీ గారు మనతో ఉన్నారు. మాట్లాడదాం. గురూజీ నమస్తే.
నమస్తే అండి.
గురూజీ, చాలా హాట్ టాపిక్, ఎందుకంటే మనం సంక్రాంతి మూడ్లో ఉన్నాం, సంక్రాంతి ఫెస్టివల్ సీజన్. మళ్ళీ గతంలో చూస్తేనేమో ఏదో కరోనా, లాక్డౌన్స్ వీటన్నిటి వల్ల సరిగ్గా చేసుకోలేదు. సరే, లాస్ట్ ఇయర్ ఏదో కొంతవరకు నడిచిపోయింది అనుకోండి. ఇప్పుడు కొంచెం అందరూ కూడా మళ్ళొక్కసారి ఎందుకో పాత కాలంలో ఎట్లయితే జరిగేదో అంగరంగ వైభవంగా పండగ, ఆ సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక సినిమా ప్రియులు చూసుకుంటే మాత్రం ఏ పందెం కోడి గెలుస్తుంది. సంక్రాంతి అంటేనే పందెం కోడి. ఏ పందెం, రెండు పందాలు, రెండు కోడి పందాలు గట్టిగా ఉంటాయి. మరి ఇప్పుడు రెండు సింహం లాంటి వ్యక్తులు డి అంటే పోటీ పడబోతున్నారు. ఆరోగ్యకరమైన పోటీ అనుకోండి. బాలకృష్ణ గారు, chiranjeevi గారు, ఈ రెండు సినిమాలు, మీరేమో న్యూమరాలజీ ఎక్స్పర్ట్, మరి ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా బ్లాక్ బస్టర్ కాబోతుంది, ఏ సినిమా ఏ ఏ ఏ ఏ స్థాయిలో ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అనేటువంటిది తెలియజేయండి.
తప్పకుండా అండి. ఇప్పుడు మీరు అన్నట్టుగానే సంక్రాంతి అనగానే మనకి పండగ. ఇప్పుడు బాలయ్య బాబు గారి సినిమా కానీ చిరంజీవి గారి సినిమా కానీ వస్తుంది అంటే దీనికి ప్రత్యేకంగా పండగ అంటే అవసరం లేదు. సో అలాంటిది ఒక పెద్ద పండగ సంక్రాంతి నాడు, సంక్రాంతి సమయానికి రెండు పెద్ద సినిమాలు వస్తున్నాయంటే చాలా విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
అవును అవును.
మనం అభిమానాన్ని పక్కన పెడితే మనం న్యూమరాలజికల్గా నెంబర్స్ ఏమి చెప్తున్నాయో చూద్దాం. సో మన చిరంజీవి గారు పుట్టినరోజు తీసుకుంటే కనుక ఇరవై రెండు ఆగస్టు పంతొమ్మిది వందల యాభై ఐదు. ఓకే, ఆయన బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ వచ్చేసి ఫోర్ అండ్ ఫైవ్. అండ్ ఆయన పర్సనల్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ త్రీ ఆయన పర్సనల్ ఇయర్ టోటల్ వన్గా ఉందన్నమాట. సో వన్ అంటే మీకు ఆల్రెడీ తెలిసిందే. సో మంచి నెంబర్, మంచి రైజింగ్ నెంబర్లోనే ఉంది. అలాగే మనకి వాల్తేరు వీరయ్య, వాల్తేరు వీరయ్య కనుక మనం న్యూమరాలజీ ప్రకారంగా టోటల్ తీసుకుంటే కనుక ఫార్టీ వస్తుంది, అంటే four, Rahu number. So four number మీద వచ్చిన సినిమాలు చాలా విధంగా బ్రహ్మాండమైన సక్సెస్లు ఇచ్చున్నాయి, మంచి మంచి బ్లాక్ బస్టర్స్ ఇచ్చున్నాయి, మంచి మంచి సక్సెస్లు పొందున్నాయి.
బ్లాక్ బస్టర్స్ అయినట్టు.
అండ్ చిరంజీవి గారు బర్త్ నెంబర్ కూడా వాల్తేరు వీరయ్య అన్న ఫోర్ అనేది కూడా బాగా జెల్ అవుతుంది అది.
ఓకే.
సో ఇక్కడ కాంబినేషన్స్ రెండు బాగా పడినాయి మనకి. ఇంకోటి బాబీ గారిది డేట్ ఆఫ్ బర్త్ కానీ మనం తీసుకుంటే కనుక బాబీ గారిని కేఎస్ రవీంద్ర కూడా అంటారు. సో బాబీ గారు మనం డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే first August nineteen eighty three. So ఈయన బర్త్ నెంబర్ వచ్చేసి వన్, డెస్టినీ నెంబర్ వచ్చేసి త్రీ. సో ఈ మన చిరంజీవి గారి personal year number plus Bobby గారి బర్త్ నెంబర్ వన్ వన్ అక్కడ ఒకటి మ్యాచ్ అవుతుంది. సో అక్కడ కొంచెం మనకి ఒక పాజిటివ్గా క్రియేట్ అవుతుంది.
ఓకే.
ఇంకోటి గోపిచే మన సారీ మన కేఎస్ రవీంద్ర గారిది, బాబీ గారిది పర్సనల్ ఇయర్ కనుక తీసుకుంటే టోటల్ ఏడు వస్తుంది. సో ఈ ట్వంటీ ట్వంటీ త్రీ టోటల్ ఏడు. సో ఏడు ఏడు అనేది మంచి కాంబినేషన్ కాబట్టి ఇక్కడ ఎక్కువగా కాంబినేషన్స్ మనకి వాల్తేరు వీరయ్య మూవీకి అనేది ఎక్కువగా కనిపిస్తుంది ప్రస్తుతానికి. సో ఇప్పుడు అదేవిధంగా మనము వీరసింహారెడ్డి, బాలకృష్ణ గారిది వీరసింహారెడ్డిని కంపేర్ చేసి చూద్దాం. బాలకృష్ణ గారి పుట్టినరోజు వచ్చేసి tenth June nineteen sixty. So అంటే ఆయన బర్త్ నెంబర్ వచ్చేసి వన్, డెస్టినీ నెంబర్ వచ్చేసి ఫైవ్. అలాగే ఇప్పుడు బాలకృష్ణ గారి పర్సనల్ ఇయర్ వచ్చేసి టోటల్ ఫైవ్ అనమాట న్యూమరాలజీ ప్రకారంగా. సో దీనికి మనకి డైరెక్టర్ వచ్చేసి గోపీచంద్ మలినేని. ఓకే, ఈయన బర్త్ నెంబర్ వచ్చేసి ఫోర్ అండ్ డెస్ట్ నెంబర్ వచ్చేసి సెవెన్. సో ఈయనకు కూడా అక్కడ ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఇది twenty twenty three twenty twenty three total seven plus ఈయన డెస్ట్ నెంబర్ కూడా సెవెన్ ఉంది.
Okay.
కాకపోతే గోపీచంద్ మలినేని గారి పర్సనల్ ఇయర్ వచ్చేసి టోటల్ ఫైవ్ వస్తుంది.
ఓకే.
సో ఇక్కడ chiranjeevi గారిది ప్లస్ బాబీ గారిది ఒక కాంబినేషన్లో ఒక చోటన మ్యాచ్ అయ్యి ఒక అప్పర్ హ్యాండ్లో ఉంటే, అదే కాంబినేషన్లో మన గోపీచంద్ మలినేని గారిది ప్లస్ ఈ పర్టికులర్ ఇయర్ ఏది మన ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్, ఇది కూడా ఒక రసత్రమైన కాంబినేషన్లోనే ఉంది.
అవును.
సో
సో పోటాపోటీయే కనపడుతుంది.
సార్ విపరీతమైన పోటాపోటీ. కరెక్ట్గా చెప్పాలి అంటే మనం మళ్ళీ టగ్ ఆఫ్ వార్, ఎస్, మనం మళ్ళీ ఒక పూర్వ వైభవం ఖచ్చితంగా చూడొచ్చు సంక్రాంతి పండగకి.
టగ్ ఆఫ్ వార్ అన్నట్టుందా?
అండ్ ఇంకో విచిత్రమైన విషయం ఏంటి అంటే రెండు సినిమాలకు కూడా మైత్రి మూవీ మేకర్సే దీనికి ప్రొడక్షన్.
అవును.
అంటే ఇప్పుడు ఈ సినిమాని ఒక పండక్కి రెండు పెద్ద హీరోల్ని ఒక్క రెండు రోజుల తేడాలో రిలీజ్ చేయడం అంటే చాలా పెద్ద సాహసం అది.
అవును.
అంటే వాళ్ళు ఇంత సాహసం చేశారు అంటే దానికి వన్ ఆఫ్ the reason ఏంటి అంటే దీని స్టోరీ బ్యాక్డ్రాప్ దాని స్టోరీ బ్యాక్డ్రాప్ వేరు, ఈ జోనర్ కానీ ఆ జోనర్ కానీ కంప్లీట్గా డిఫరెంట్.
అవును.
సో ఖచ్చితంగా రెండు సినిమాలు కూడా చాలా పోటాపోటీగా వెళ్తాయి, there is no doubt. And collection విషయంలోకి వస్తే కలెక్షన్ విషయంలో రెండు పోటాపోటీగా వెళ్తాయి. కాకపోతే ఇక్కడ కొంచెం ఒక పై చేయి, కొంచెం పై చేయికి, అంటే నేను ఏ ప్రేక్షకుల్ని నేను డిస్కరేజ్ చేయట్లేదు, అంటే ఉన్న వాస్తవానికి చూస్తే న్యూమరాలజీ ప్రకారంగా ఒక్క పై చేయి మాత్రం ఖచ్చితంగా chiranjeevi గారికి మాత్రం ఎక్కువగా ఉంది.
అదే అదే.
అంటే వాల్తేరు వీరయ్య సినిమాకి మాత్రం ఖచ్చితంగా ఎక్కువగా ఉంది. సో రెండు పెద్ద సినిమాలే, రెండు హిట్ కావాలని చెప్పి ఆ భగవంతుడిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంక్రాంతికి అందరికీ కూడా, ప్రేక్షకులందరికీ కూడా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ మూవీస్ లాగా అవ్వాలని చెప్పి నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. అండ్ మన న్యూమరాలజీలో మనకి ప్రోనాలజీ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ప్రోనాలజీ అంటే మనం ఒక పేరుని ఒక పిలిచే విధానాన్ని బట్టి దాంట్లో నుంచి వచ్చే ఒక వైబ్రేషన్ని మనం ప్రోనాలజీ అంటాం.
ఓకే.
అలా మనం తీసుకుంటే కనుక ప్రొనౌన్స్ చేసేదాన్ని.
అంటే ప్రొనౌన్స్ చేసేదని అంటారా? ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ veera simha reddy తీసుకుంటే ఇప్పుడు veera simha reddy, ఇప్పుడు వీరాలో విఈఈఆర్ఏ వీరా, సో వీరాలో డబల్ ఈ వచ్చింది అండ్ సింహాలో ఎస్ఐఎంహెచ్ఏ సింహ ఐఎం. సో ఈ డబల్ ఈ ఐఎం అనేవి ఒక ప్రోనాలజీ కాన్సెప్ట్స్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనమాట.
ఓకే.
సో నేమ్ ప్రకా నేమ్ పరంగా ఇది బాగా రైమింగ్ అయ్యే ఛాన్స్ ఒకటి ఉంది, పేరు బలం బాగుంది.
అంటే పేరు బలం బాగుంది.
కానీ మీరు ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటి అంటే ఇది రిలీజ్ అయ్యే తారీఖు పన్నెండు పన్నెండు జనవరి ట్వంటీ ట్వంటీ త్రీ.
ఓకే
కానీ సినిమా టైటిల్ ఏదైతే స్టార్ట్ అవుతుందో వీరా, విఈఈఆర్ఏ వీరా, వి వచ్చేసి సిక్స్, త్రీకి సిక్స్కి యాంటీ
ఓకే న్యూమరాలజీ ప్రకారం
న్యూమరాలజీ ప్రకారంగా. సో ఇక్కడ కొంచెం ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ అనేది వచ్చే ఒక అవకాశం ఉంది. అలాగే మన వాల్తేరు వీరయ్యకి వస్తే, Waltair Veerayya cinema release date వచ్చేసి మనకి పదమూడో తారీఖు, పదమూడు జనవరి రెండు వేల ఇరవై మూడుకి రిలీజ్ అవుతుంది. అంటే టోటల్ ఫోర్. వాల్తేరే వాల్తేరు వీరయ్యలో అంటే డబ్ల్యూ డబ్ల్యూ కూడా న్యూమరాలజీ ప్రకారంగా నెంబర్ సిక్సే, ఇది సిక్సే అది సిక్సే. కానీ రెండింటికి తేడా ఏంటి అంటే తారీఖు ఏదైతే రిలీజ్ అవుతుందో మూడో తారీఖు, మూడో తారీఖు సిక్స్ యాంటీ.
అవును.
కానీ ఈ పదమూడో తారీఖు ఏదైతే రిలీజ్ అవుతుందో మన వాల్తేరు వీరయ్య నాలుగుకి నాలుగుకి ఫోర్ ఫోర్కి సిక్స్ అనేది పాజిటివ్ నెంబర్ అనమాట.
అవును. ఓకే.
సో కంపేర్ చేస్తే మన ప్రోనజాలజీ ప్రోనాలజీ ప్రకారంగా కూడా వాల్తేరు వీరయ్యకి కొంచెం అప్పర్ హ్యాండ్ ఉంది. ఇంకోటి దాంట్లో కూడా వీరా ఉంది, దీంట్లో కూడా వీరా ఉంది. ఓకే, అది వీరసింహారెడ్డి, ఇది వాల్తేరు వీరయ్య.
ఇది వీరయ్య వీరయ్య
సో దీంట్లో కూడా ఆ సక్సెస్ లెటర్స్ అనేవి ఉన్నాయి, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి.
పాజిటివ్ వైబ్రేషన్స్,
ఇప్పుడు వీరయ్య, అయ్యా, హై, అయ్యా, హయ్యా అంటే ఈ ప్రొనాలజీలో హై అనమాట, హై.
high. ఓకే.
సో అదొక పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ నేమింగ్ అనమాట అదంతా హై అనేది. సో దీంతో చూసుకుంటే కూడా ఇంకొక ఇంకొంచెం ముందంజలో వాల్తేరు వీరయ్య కనిపిస్తుంది నాకు. సో ఓవరాల్గా ఒక న్యూమరాలజిస్ట్గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే రెండు సినిమాలు కూడా ఖచ్చితంగా టగ్ ఆఫ్ వార్ ప్రకారంగానే నడుస్తాయి, no doubt.
Black బస్టర్సే
black busters రెండింటికి రెండు బ్లాక్ బస్టర్సే. కాకపోతే ఒక్క అడుగు అది కలెక్షన్ ప్రకారంగా కావచ్చు, లేదంటే సూపర్ డూపర్ హిట్ టాక్ విధంగా కావచ్చు, న్యూమరాలజీ ప్రకారంగా వాల్తేరు వీరయ్యకి ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి.
ఒక్కడుగు. ఓకే.
సో ప్రేక్షకులు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నేను ఎవరిని కూడా డిస్క్రిమినేట్ చేయట్లేదు, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని చెప్పి నేను అనట్లేదు. కేవలం ఇది న్యూమరాలజికల్గా వచ్చిన నెంబర్స్ని బట్టి, రిలీజ్ అయ్యే డేట్స్ని బట్టి, హీరోలు కానీ డైరెక్టర్ డైరెక్టర్స్ కానీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వాటిని పరిగణనలోకి తీసుకుని మాత్రమే ఈ అనాలిసిస్ అనేది జరుగుతుంది. బట్ ఖచ్చితంగా మీ అందరికీ కూడా చాలా మంచి ఎంటర్టైన్మెంట్ ఈ సంక్రాంతి ఈ రెండు పెద్ద హీరోలు ఇవ్వబోతున్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సో రెండు వందే అంటారు, కాకపోతే ఒకటి నూట ఒకటి అంతే.
నూట ఒకటి అవునండి,
ఏవుదండి ఒకటి అయినా రెండు బ్లాక్ బస్టరే కదా మరి.
బ్లాక్ బస్టర్ సార్, బ్లాక్ బస్టర్ అండి, ఖచ్చితంగా పాజిటివ్గానే ఉంటుందండి
ఇంకే సార్, మొత్తం రెండు మొత్తం పాజిటివ్గానే ఉంది. సో రెండు పంద్యాలు కూడా, సో ఇక్కడ ఓడేది లేదు గెలిచేది లేదు, రెండు ఈక్వల్గానే ఉంటాయి.
చాలా.
Thank you thank you very much sir, ధన్యవాదాలు.
ఓకేనండి, thank you.